హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? జంబుకేశ్వరం నుంచి తంజావూరు బయలుదేరాం. తంజావూరులో మొత్తం 74 దేవాలయాలు ఉన్నాయి. వీటిలో చాలా అద్భుతమైనది శ్రీ బృహదీశ్వర ఆలయం. ఈ ఆలయం తమిళనాడులోని పురాతన ఆలయాల్లో ఒకటి. ఇది తంజావూరులోని ప్రధాన పర్యాటక ఆకర్షణలలో ప్రముఖమైనది కూడాను. చోళ శక్తి చిహ్నం గల ఈ అతిపెద్ద ఆలయం 1,30,000 టన్నుల గ్రానైట్తో నిర్మించబడింది. ప్రపంచంలోనే మొట్టమొదటి శివాలయంగా గుర్తింపు పొందింది. ఇది దక్షిణ భారతదేశంలోని అత్యంత అద్భుతమైన నిర్మాణాల్లో ఒకటిగా కూడా పేరు పొందింది. ఈ ఆలయ గోపురం 66 మీటర్ల ఎత్తు, 80 టన్నుల భారీ రాతిని కలిగి ఉంటుంది. ఇక్కడ మరొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే గోపురం యొక్క నీడ ఎప్పుడూ నేల మీద పడదు. కనీసం మధ్యాహ్న సమయంలో కూడా ఇక్కడ నీడ కనిపించడం జరగదు. ఆలయ గోడలపై భరతనాట్య భంగిమలో 108 శిల్పాలు, ప్రాంగణంలో 250 లింగాలు కూడా ఉన్నాయి. తంజావూరు పర్యటనలో ఉన్నప్పుడు ఈ ఆలయాన్ని చూడండి, చాలా అద్భుతంగా కనిపిస్తుంది. మేమైతే మాస శివరాత్రి నాడు ఈ ఆలయంలోకి అడుగు పెట్టాం. ఆలయంలోకి అడుగు పెట్టగానే మాకు మొట్టమొదటిగా కనిపించింది ఈ నందీశ్వరుడు. మాస శివరాత్రి ప్రత్యేకంగా ఈ నందీశ్వరుడికి అభిషేకం చేస్తున్నారు. దేవాలయం అంతా చాలా కోలాహలంగా ఉంది. ఎక్కడ చూసినా భక్తులతో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనే మంత్రానికి హద్దు లేకుండా చాలా మంది మంత్రాన్ని జపించడం వల్ల ఏమో చాలా ఆనందంగా అనిపించింది. ఈ నందీశ్వరుడికి అభిషేకం చేసి అభిషేకానంతరం మేమైతే గుళ్ళోకి వెళ్ళాం. గుళ్ళో ఇలా ఈ రకంగా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనే మంత్రంతో ఆ బృహదీశ్వరుణ్ణి దర్శనం అయితే చేసుకున్నాం. చూడండి ఎంత కోలాహలంగా ఉందో. మాస శివరాత్రి ప్రత్యేకతో తెలీదు, లేకపోతే ఈ గుడికి ఎప్పుడూ ఇలాగే వస్తారో తెలియదు, కానీ ఓం నమ శివాయ అనే మంత్రం మాత్రం ఆపకుండా అలా జపిస్తూనే ఉన్నాం. మీరు ఎప్పుడైనా దైవ దర్శనార్థం ఏవైనా క్షేత్రాలకు వెళ్ళాలనుకుంటే మీరు దర్శించాలనుకున్న అతి ముఖ్యమైన క్షేత్రాల్లో ఈ బృహదీశ్వరాలయం కూడా ఒకటి. ఈ ఆలయాన్ని దర్శించుకుని ఆ పార్వతీ పరమేశ్వరుల కృపకు పాత్రులు కండి.